Virendrachaudhary MSME డైరెక్టర్గా నియమితులు కావడం సంతోషకరమని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. బుధవారం tdp సీనియర్ నాయకులు రావెళ్ల వీరేంద్ర చౌదరికి ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి చొరవతో ఎంఎస్ఎంఈ డైరెక్టర్గా పదవీ బాధ్యతలు రావడంతో వీరేంద్ర చౌదరి ఆయన అభిమానులతో కలిసి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని గజమాలతో సత్కరించి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా indukurupet మండలంలోని ముఖ్య నేతలు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డిని, వీరేంద్ర చౌదరిని పూలమాలలతో, శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నో కష్ట నష్టాల కోర్చి పార్టీని ముందుండి నడిపించిన వీరేంద్ర చౌదరికి పదవి రావడం సంతోషకరమన్నారు. నమ్ముకున్న వారికి tdp ఎప్పుడూ అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో tdp సీనియర్ నాయకులు మునగాల రంగారావు, శ్రీ చాముండేశ్వరి ఆలయ chairman Gundala Krishna Reddy, Dodla Mallikarjun, Devireddy Chandramohan Reddy, cooperative bank chairman Amarnath Reddy, Lenin, Gampala Anil, Boddukuru Sudheer, Maccha Prasad తదితరులు పాల్గొన్నారు.
మనము ఎంతో సంతోషించాల్సిన విషయం, మన indukurpet మాజీ మండలాధ్యక్షుడికి చిన్న వయసు నుంచి రాజకీయాల్లో ఉండి పార్టీలో కష్టపడి పనిచేసి పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు కష్టాన్ని మోసిన కార్యకర్తగా, నాయకుడిగా ఈరోజు పార్టీ గుర్తించి స్టేట్ ఎంఎస్ఎంఈ డైరెక్టర్ మన వీరేంద్ర నాయుడుకి ఇవ్వడం నిజంగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దీన్ని బట్టి మీ అందరికీ అర్థమై ఉంటుంది, మన తెలుగుదేశం పార్టీ ఏ రోజు కూడా కార్యకర్తల్ని, కష్టపడిన నాయకుల్ని, కష్ట సమయంలో జెండా మోసిన నాయకుడిని, అలాగే ఓర్పుతో ఎదురు చూసిన నాయకుల్ని మర్చిపోవద్దు అని చెప్పి నిదర్శనం. వీరేంద్ర, ఆల్ the best. నీకు వచ్చిన పదవి ఏదైతే వచ్చిందో దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి 10 మందికి మరి సాయం చేసే విధంగా ముందుకెళ్ళాలని చెప్పి నేను
ఉందో నా పేరు ప్రతిపాదించిన పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారికి నాకు ఈ పదవి ఇచ్చిన ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకులు లోకేష్ గారికి నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పెద్దలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుని ఈ పదవికి వెన్ను చేస్తూ, అదేవిధంగా ప్రశాంత్ రెడ్డి గారికి కూడా గౌరవం పెంచే విధంగా ముందుకు వెళ్తానని తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ పదవి వల్ల ఒక అపోహ, అంటే పాతగా పనిచేసే పార్టీ కార్యకర్తలకి, నాయకులకి ప్రశాంత్ రెడ్డి గారు అన్యాయం చేస్తున్నారని ఎవరో అవాకులు చవాకులు పేలే వాళ్ళకి ఇదొక సమాధానంగా మొదటి నుంచి పార్టీకి పనిచేసే వాళ్ళకి గట్టిగా ప్రయత్నం చేసి ఈరోజు పదవి రావడానికి ముఖ్య కారణం ప్రశాంత్ రెడ్డి గారు. ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.